லீர் இப்போ மேம் வைக்க போய் அந்த நல்ல அங்கே அடக்கே ராடி ஜி சரி போட்டு மைன் கோட்டே அது అవి తో ఆర్ట్ పేషెంట్ అమ్మాయిలు అమ్మాయి పిల్లలు ఉన్నారు ఆడు కొడుత రకంగా ఉంటున్నారు బాలప్రేవ్ ఫా మినిస్టర్ ఉన్నారు అదే కమ్యూనిటీలో ఉన్నారు యువర్ ఐ ఫర్ యు నో మూమెంట్ నెంబర్ 4 కి వెదో అప్లికేషన్ ఆఫ్ కోర్స్ వితరు క్వశ్చన్ ఇర్గాదా అని ఇన్కమ్ ఇంటిక్ట్ ప్రెస్మిట్ పెట్టియాల కౌంటి పెడిటి పొస్తున్నా అని చెప్తున్నాడు చెప్పినప్పుడు అక్కడ రావాలేదో ఆ వెజిటబుల్ ఇన్స్పెక్టరేజ్ చేస్తున్నారా ఏసీపి చేస్తునారా కారు ఏసీపి కూడా మనం ఆన్ చేస్తునారా नहीं हूँ ना बाहर की आप जो